కొత్తగా ఇంకేమైనా సొసైటీలు ఏమన్నా ఏర్పాటు చేయబోతున్నారా? దానివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది?
మహబూబ్నగర్ జిల్లాలో సీడెడ్ సొసైటీలని ఒక పదకొండు ఉన్నాయి. సీడెడ్ సొసైటీలు అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా అప్పు తీసుకొని ఆ అప్పును రైతులకు ఇచ్చి ఆ వచ్చే వడ్డీతోటి బతికే సొసైటీలు పదకొండు ఉన్నాయి. డైరెక్ట్ DCCB ద్వారా రుణం తీసుకున్న సొసైటీలు డెబ్బై ఎనిమిది ఉన్నాయి. సీడెడ్ సొసైటీలను మా సొసై మా బ్యాంకు ద్వారా అప్పు తీసుకుంటే వాళ్ళకు వచ్చే లాభం ఏంటంటే మేము సెవెన్ సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్కు సొసైటీకి ఇస్తాం అప్పు. అదే బ్యాంక్ టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కు అదే సొసైటీకి ఎస్బీఐ ఇస్తుంది వాళ్ళకున్న ఫార్మాలిటీ ప్రకారంగా. అంటే రైతును ఆ సీడెడ్ సొసైటీలో నాలుగు పర్సెంట్ వడ్డీ ఎక్కువ వసూలు చేసుకొని నష్టం చేస్తుంది. దానికోసం ఇప్పుడు అన్వాడ సొసైటీ ఒకటి మహబూబ్నగర్ దగ్గర కూడా డీసీసీబీలో మెర్జ్ చేసుకొని డెబ్బై ఎనిమిది సంఘాల నుంచి డెబ్బై తొమ్మిదవ సంఘంగా మా DCCB అవతరించింది. ఈ వీ మాకు ఆ సీడెడ్ సొసైటీలకు ఉన్న తేడా అదే. ఇప్పుడు మా దగ్గర శ్రీరంగాపూర్ ఉంది, రేచింతల ఉంది, మా దగ్గర సింగోటం ఉంది, మాచినాపల్లి, తర్వాత నర్సాయిపల్లి, కోడేరు, కోనరావుపల్లి, తర్వాత పెంట్లవెల్లి, పెద్ద కొత్తపల్లి, అంటే ఈ ఎక్కువ సంఘాలు ఉన్నది కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నాయి. వారి వల్ల ఏం చేస్తున్నారంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు వాళ్ళు పోతే వాళ్ళు టెన్ పర్సెంట్ అమౌంట్కు సొసైటీకి అప్పిస్తారు. సొసైటీ వన్ పర్సెంట్ ప్రాఫిట్ తోటి రైతుకి ఇస్తుంది. అంటే eleven percent interest crop loan మీద రైతులకు పడతాయి. ఈ క్రాప్ లోన్ తప్ప ఆ సంఘాలు వేరే అప్పు ఇయ్యరు. దానికోసం వాటిని కూడా డీసీసీబీలో మెర్జ్ చేసుకోవాలనేది మా ఆలోచన. మెర్జ్ చేసుకుంటే అక్కడున్న రైతులకు సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి మేము ఇస్తే సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కే వాళ్ళు ఇవ్వాలి. అందుకోసం ఏ బ్యాంక్ అయినా అంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా పంట రుణం ఎవరు ఇచ్చినా కానీ ఏడు పర్సెంట్ కంటే రైతుకి ఎక్కువ ఇవ్వకూడదు. దాంట్లో త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం రాయితీల వల్ల వాళ్ళు కట్టాల్సింది పావల వడ్డీ మాత్రమే. ఒకవేళ వాళ్ళు వన్ ఇయర్ లోపల రెన్యువల్ చేసుకోలేదు, వాళ్ళు నష్టపోతున్నారు కాబట్టి రూపాయి పావుల వడ్డీగా మారుతుంది. అది పదకొండు నెలలు దాటినాక పన్నెండో నెల దాటదడివే రూపాయి పావుల వడ్డీకి వెళ్ళిపోతుంది. అది ఒక్కరోజు తేడాలో ఉంది. అందుకు రైతులకు నేను కోరేది ఏంటంటే ప్రతి సొసైటీలో కానీ ప్రతి బ్యాంకులో కానీ మీరు మొత్తం అమౌంట్ కట్టకున్నా సరే వడ్డీ కట్టి రెన్యువల్ చేసుకుంటే మీరు అదృష్టవంతులు అవుతారని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, పాంప్లెంట్లు కొట్టిస్తున్నాం, రైతులకు అందరికి మెసేజ్లు పెడుతున్నాం, ఎస్ఎంఎస్లు పెడుతున్నాం, అన్నీ పెడుతున్నాం. అంటే ఆ రకమైన సేవల ద్వారా కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళు నష్టపోకుండా చూస్తున్నాము. తర్వాత మీరు అడిగినట్లు కొత్త సొసైటీలు ఇప్పుడు దాదాపు అంటే కొత్త మండలాలలో ఎక్కడైతే కొత్త మండలాల్లో సొసైటీ లేవు, ఎగ్జాంపుల్ ఏదులో ఉంది, ఏదులకు సొసైటీ వస్తుంది, రేవల్లి ఉంది, రేవల్లికి సొసైటీ వస్తుంది. తర్వాత ఇంకేమైనా మండలాలు ఉంటే ఆ మండలాల్లో కొత్త మండలాలు గద్వాల కానీ మహబూబ్నగర్లో కానీ ఏ కొత్త మండలం ఉంటే ప్రతి మండలానికి ఒక సొసైటీ పెట్టాలని ప్రభుత్వ పాలసీ. తర్వాత పెద్ద సొసైటీలు ఉన్న దగ్గర కూడా వైబుల్ ఉండి బిజినెస్ బాగా పెరిగితే, ఇప్పుడు పానగల్ ఉంది, పానగల్ పెద్ద సొసైటీ, కేతేపల్లి గ్రామంలో కూడా ఒక సొసైటీగా ఏర్పడబోతుంది. అంటే అప్పుడు కొల్లాపూర్లో ఏమవుతుందంటే ఇప్పుడున్న పిఎస్సిఎస్లు, తర్వాత ఎఫ్ఏసిఎస్లు, ఫార్మర్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ అంటే సీడెడ్ సొసైటీలు, ఇవన్నీ కలిపితే కూడా వనపర్తిలో కూడా ఒకటి ఇంకా ఇక్కడ ఒక ఐదారు సొసైటీలు పెరిగే అవకాశం ఉంది. తర్వాత జిల్లా మొత్తంలో కూడా ఒక పదహైదు నుంచి ఇరవై సొసైటీలు పెంచు పెంచుకుంటూ నూట పదహైదు నుంచి నూట ఇరవై వరకు పెరగడానికి ఒక ప్రపోజల్ అడిగినారు. ప్రపోజల్ ఆల్రెడీ ఇచ్చినాం. అది నబార్డు, టెస్కాబు, తర్వాత R C S regional cooperative society, regional coordinator for సెక cooperative society అని ఆర్సీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ అంటారు. వాళ్ళందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సొసైటీలు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అవి వస్తే కూడా ప్రజలకు ఇంకా ముందుకు సేవ చేయాలి. కానీ చిన్న సంఘాల వల్ల ఏమైందంటే నష్టపోతున్నారు, ఎంప్లాయీ శాలరీస్ రావట్లేదు, వాళ్ళు కష్టపడ్డా వాళ్ళకి ఫలితాలు రావట్లేదు. అందుకోసం కొన్ని సంఘాలను కుదించడం, కొన్ని సంఘాలను పెంచడం ఇవి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని తర్వాత ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఈఓలు, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ అని కొత్త సిస్టమ్ ఆర్గనై అది పదివేల సంఘాలను భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చారు. దాంట్లో మూడు వందల పన్నెండు సంఘాలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చారు. దాంట్లో మా వనపర్తి జిల్లాలో ఐదు, నాగర్ కర్నూలు జిల్లాలో పదమూడు, మన జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లాలో కూడా మనకు నలభై నాలుగు ఎఫ్ఈఓలు వచ్చినాయి. ఎఫ్ఈఓ ఆర్గనైజేషన్కి ఏమవుతుందంటే రైతులే దాంట్లో భాగస్వాములు అవుతారు. అంటే పిఏసిఎస్కి అనుసంధానంగా ఇప్పుడు పానగల్ ఉంది, పానగల్ పిఏసిఎస్, పానగల్ ఎఫ్ఈఓ, దానికి నేనే చైర్మన్, మళ్ళీ మా స్టాఫ్నే దాంట్లో డిప్లాయ్ చేసినాము, వాళ్ళే పనిచేస్తారు. ఒక్కొక్క రైతు ఒక వెయ్యి రూపాయలు దాని మీద కాంట్రిబ్యూషన్ వేసుకొని వాళ్ళు షేర్ క్యాపిటల్ పదహైదు లక్షలు తయారు చేస్తే డి కేంద్ర ప్రభుత్వం నుంచి నేషనల్ డెవలప్ ఎన్సిడిసి అని నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి పదహైదు లక్షలు గ్రాంట్ ఇస్తారు వడ్డీ లేకుండా. ఈ పదహైదు ఆ పదహైదు ముప్పై లక్షలతోటి ఆ సంఘంలో ఏమైనా వ్యాపారం చేసి సంపాదించి సంఘాన్ని డెవలప్ చేయాలి. ఎఫ్ఈఓ లోన్ ఇయ్యదు ఎవరి రైతులకు, వచ్చిన ఆదాయంతో డివిడెంట్ ఇస్తుంది మెంబర్లకు. అది ఎఫ్ఈఓల ఆర్గనైజేషన్ కాబట్టి అవి కూడా ఈ మధ్యకాలంలో ఈ సంవత్సర కాలంలో పెరిగినాయి. మాకు పానగల్లో కూడా ఇప్పుడు మేము మెంబర్షిప్ డ్రైవ్ తయారు చేసినాం. ఇప్పటికీ ప్రతి మెంబరు పదహైదు లక్షలు అయ్యేంత వరకు ఒకవేళ ఒక మెంబరు నూట యాభై నూట యాభై అయితే పదివేలు అవుతాయి, ఒకవేళ మూడు వందలు అయితే రెండు వేలు అవుతాయి, తర్వాత ఐదు వందల మంది అయితే మూడు వందలు, అట్లా అంటే పదహైదు లక్షలు మేము కలెక్ట్ చేసి డిపాజిట్ చేస్తే పదహైదు లక్షలు ఎన్సిడిసి మాకు ఇస్తుంది. తర్వాత అదే సంఘానికి సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు అంటే జీతభత్యాల కోసం మూడు సంవత్సరాలు మూడు ఆరుల పద్దెనిమిది అంటే పద్దెనిమిది లక్షల రూపాయలు మాకు శాంక్షన్ చేసారు. అంటే ప్రతి సంవత్సరం ఆరు లక్షలు ఎఫ్ఈఓ అకౌంట్లకు వస్తాయి ఫ్రీగా.
అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఈ ఎఫ్ఈఓలను డెవలప్ చేయడం వల్ల రైతులకు ఇంకా ఏమైనా అంటే వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి సొంతంగా ఇప్పుడు సీడ్ కార్పొరేషన్లు ఉన్నాయి. ఇప్పుడు చాలా సొసైటీలు ఏం చేస్తున్నాయంటే ఈ సీడ్ ఉత్పత్తి చేస్తున్నాయి. అంటే రైతులకు వాళ్ళే హెల్ప్ చేసి రైతులకు బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించి ఎఫ్ఈఓ ఆర్గనైజేషన్కి మళ్ళీ DCCB కూడా లోన్ ఇచ్చి, అంటే ఈ రెండు కారణాల వల్ల ఏమైందంటే ఎఫ్ఈఓ డెవలప్ అవుతుంది, పిఏసిఎస్ డెవలప్ అవుతుంది, సొసైటీల ద్వారా. అంటే ఈ రకంగా పదివేల సంఘాలు ఇప్పుడున్న ఈ ముప్పై వేల కోఆపరేటివ్ సంఘాలు మొత్తం దేశవ్యాప్తంగా సహకార సంఘాలను పెంచు పొందితే ఈ వ్యవస్థ మీద ఇంకోరి మీద ఆధారపడకుండా ఈ వ్యవస్థ ద్వారానే రైతులు పైకి వస్తారు అనేది ప్రభుత్వాల ఆదేశం. దీనికి ఒకటి ఏంటంటే ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా ఇడిచిపెట్టి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కలిసి కోఆపరేటివ్ ఆ తొమ్మిది డీసీసీబీలు టెస్కాబ్ నలభై వేల కోట్ల రుణాలు ఇస్తుంది. నలభై వేల కోట్లు only Telangana cooperative apex bank ద్వారా నిర్మితమైన ఈ పిఏసిఎస్లు తొమ్మిది వందల నాలుగు సంఘాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. పిఏసిఎస్లు తొమ్మిది వందల నాలుగు తొమ్మిది డీసీసీబీలు ఉన్నాయి. అంటే తొమ్మిది డీసీసీబీలలో ఈ సంవత్సరం నాలుగు వందల కోట్ల రూపాయల సంపాదన వచ్చి అంటే ఆర్జించారు, నాలుగు వందల కోట్ల లాభాలు వచ్చినాయి. హైయెస్ట్ రికార్డ్ అంటే ఈ కోఆపరేటివ్ వ్యవస్థలో ఇంత లాభాలు వచ్చిన సంవత్సరం ఏది లేదు. అంటే సంఘాలు పనిచేస్తున్నాయి, డీసీసీబీలు పనిచేస్తున్నాయి, టెస్కాబ్ పనిచేస్తుంది కాబట్టి ఈ నాలుగు వందల కోట్ల లాభం వచ్చింది. నాలుగు వందల కోట్లను కూడా ఇన్కమ్ ట్యాక్స్లు అనుభవంగా ఉద్యోగస్తులకు వాళ్ళకున్న జీతభత్యాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, కొత్త బ్యాంకులు కట్టడం, కొత్త బ్యాంకులు ఓపెన్ చేసుకోవడం. ఇప్పుడు మా దగ్గర సొసైటీలే కాకుండా కొత్త బ్రాంచెస్ కూడా కొత్త ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ఎగ్జాంపుల్ వనపర్తి ఉంది. వనపర్తిలో ఒక షాపింగ్ కాంప్లెక్స్లో నాన్ బ్యాంకింగ్ అసెట్స్ అని చెప్పి ఒక సిస్టమ్ ఉంది. ఆర్బీఐ ప్రకారంగా మేము ఎక్కడ కూడా కిరాయిలకి ఇవ్వకూడదు DCCB కాబట్టి ఉన్న షాప్ ఓనర్స్ అందరినీ ఖాళీ చేయించి బ్యాంకును ముందుకు తీసుకురావడం, ఆ బ్యాంకును మోడరైజేషన్ చేసినాం. ఇప్పుడు వనపర్తి బ్రాంచ్ దాకా జిల్లాలో ఇరవై రెండు బ్రాంచ్లను కూడా సేమ్ మోడరైజేషన్, అంటే రైతులు వచ్చి కూర్చున్న ప్రశాంతంగా ఉండాలి, ఉద్యోగస్తులు పనిచేసినా ప్రశాంతంగా ఉండాలి, వ్యవసాయదారులు ఎవరు పోయినా దాంట్లో ఏ ఖాతాదారులు పోయినా ప్రశాంతంగా ఉండాలి, లాకర్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి కల్పించడం కోసం బ్యాంకును పునరుద్ధరణ అనే భాగంగా తీసుకొని వాటికి డెవలప్మెంట్ అంటే వాళ్ళకున్న స్ట్రక్చర్ మార్చి అన్నిట్లలో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసి వచ్చిన పది నిమిషాలు కూర్చో గతంలో కూర్చోవడానికి కూడా అసహ్యం వేసే బ్యాంకులు కూడా ఇప్పుడు మంచిగా తీసుకొస్తున్నాం. అది కూడా ఒక భాగం డెవలప్మెంట్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, సొసైటీ డెవలప్మెంట్, తర్వాత రైతులకు సేవలు చేయడం, ఇవన్నీ కూడా ఈ సొసైటీల డెవలప్మెంటు ఎఫ్ఈఓల ద్వారా కానీ, పిఎస్సిఎస్ల ద్వారా కానీ, తర్వాత మన సీడెడ్ సొసైటీల ద్వారా కానీ, కోఆపరేటివ్ వ్యవస్థ కోఆపరేటివ్ వ్యవస్థలో మన మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు వందల ఇరవై నాలుగు ఇప్పుడు మత్స్యకారుల సంఘాలు ఉన్నాయి, గొర్రె కాపర్ల సంఘాలు ఉన్నాయి, చేనేత సహకారుల సంఘాలు ఉన్నాయి, అన్ని రకాల సంఘాలు కూడా కోఆపరేటివ్ వ్యవస్థకే వస్తాయి. అంటే ప్రతి ఊర్లో ఏదో సంఘం ఉండాలని ప్రభుత్వ ఉద్దేశం. ఓ దగ్గర మత్స్య సహకారం, ఊరు షీ ఇది గొర్రెల సహకార సంఘాలు ఉంటాయి. వీ వీళ్ళందరూ కూడా ఈ రకమైన సంఘాలు ఉంటాయి కాబట్టి ఆ సంఘాలను కూడా లోన్లు ఇచ్చి చేనేత సహకార సంఘాలకు మేము లోన్లు ఇస్తున్నాం, క్యాష్ క్రెడిట్ ఇస్తున్నాం. దాదాపు ఇరవై కోట్లు ఇచ్చినాం. ఓరో రెండు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్లు వాళ్ళను కూడా అభివృద్ధి చేస్తున్నాం. అందుకోసం ఈ కోఆపరేటివ్ అనేది ఓన్లీ డీసీసీ బ్యాంకు లేకపోతే రైతులకే ఇస్తున్నాం అని కాదు, ఈ సహకార సంఘాలన్నింటినీ తీసుకురావాలి. ఎఫ్ఈఓల ద్వారా మంచి ఇంకా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఈ ఎఫ్ఈఓలను ఆర్గనైజ్ చేస్తున్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే రైతులను అన్ని రకాలుగా, అంటే వ్యవసాయదారులనే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు ఈ బ్యాంకు ద్వారా ఆదుకుంటున్నామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఈ సంవత్సర కాలం ఒక మహబూబ్ నగర్ జిల్లా కేంద్ర సహకార బ్యాంకే కాకుండా రాష్ట్రంలో కూడా సహకార కేంద్ర బ్యాంకుల పనితీరులో గణనీయమైన అభివృద్ధి సాధించిందని చెప్పారు. ఈ సంవత్సరం అత్యధిక లాభాలు గడించిన సంవత్సరంగా కూడా మిగిలిపోతుందని చెప్పారు. చాలా సంతోషం. మీరు రైతుల కోసం ఈ రకంగా పనిచేస్తున్న వివరాలన్నీ మాకు మీరు ఎట్లా పనిచేస్తున్నా చెప్పారు. అది చాలా సంతోషం వేసింది. మా Joy ho kisson ఛానల్ తప్పకుండా మిమ్మల్ని అభినందించక తప్పదు. ఎందుకంటే మీరు చేస్తున్న కృషిని తప్పకుండా Joy ho kisson అభినందిస్తుంది. ఇది ఇలాగే కొనసాగి రైతులకు మరింత సహాయం అందాలి, వ్యవసాయదారులకే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలకు కూడా ఈ సహాయం అందాలని మేము కోరుకుంటున్నాము. మా Joy ho kisson ఛానల్ ద్వారా మీరు ఇంటర్వ్యూ ఇచ్చి ఈ విషయాలన్నీ చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you sir.